అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తిరుమల వేంకటేశ్వరుని ఐదు రూపాలు. తిరుమల వెంకటేశ్వరుని ఆలయంలో మూల విరాట్ కాకుండా మరో నాలుగు మూర్తులు ఉన్నాయి. ఈ మూర్తులు వరుసగా భోగ శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి, మూలమూర్తి, కొలువు శ్రీనివాసమూర్తి, శ్రీదేవి, భూదేవి సమేత మలయప్ప స్వాములు. ఏ ఏ రూపాల ప్రాధాన్యత ఏమిటో తెలుసుకుందాం. మూలమూర్తి నిత్యం లక్షలాది మంది భక్తి ప్రపత్తులతో దర్శించుకునే మూల విరాట్టును ధ్రువబేరం అంటారు. ధ్రువ అంటే స్థిరంగా ఉండేది అని అర్థం. ధ్రువబేరం అంటే నేలలో స్తంభం పాతుకున్నట్లు స్థిరంగా ఉండే విగ్రహమూర్తి. మూల విరాట్ అయిన ధ్రువబేరానికి తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలు అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా ఆరాధనలు జరుగుతాయి. ఈ మూల విరాట్టు సాలగ్రామమూర్తి. మూలమూర్తి శిరస్సు నుండి పాదం వరకు ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. వీరస్థానక పద్ధతిలో నిలబడి ఉన్న మూల విరాట్ పక్కన శ్రీదేవి, భూదేవి విగ్రహాలు ఉండవు. నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలేశుని దివ్య మంగళ దర్శనం కోసం ఎదురుచూస్తారు కనుక ఈ మూల విరాట్టును అంటే ధ్రువబేరం దర్శించుకోవడానికి రెండు క్షణాల కంటే సమయాన్ని కేటాయించలేరు. భోగ శ్రీనివాసమూర్తి ఒక అడుగు ఎత్తులో ఉండే భోగ శ్రీనివాసమూర్తిని వ్యవహారంలో భోగ శ్రీనివాసుడు అంటారు. ఇంకో రకంగా కౌతుక బేరం లేదా పురుష బేరం అంటారు. నిత్యం జరిపే దీపారాధన, నైవేద్యం, అభిషేకం, ఏకాంత సేవలు భోగ శ్రీనివాసమూర్తికి జరిపిస్తారు. ఈ వెండి శ్రీనివాసుని విగ్రహాన్ని క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగులో పల్లవ మహారాణి సామవాయి పేరిందేవి ఆలయానికి సమర్పించినట్లు శాసనాల్లో ఆధారాలు లభించాయి. మహారాణి ఈ శ్రీనివాసమూర్తిని సమర్పించిన నాటి నుండి నేటి వరకు ఎన్నడూ ఆలయం నుండి విగ్రహాన్ని ఆలయం నుండి తొలగించలేదు. ఆగమ శాస్త్రాన్ని అనుసరించి మూల విరాట్టుకు చేసే సేవలు భోగ శ్రీనివాసమూర్తికి అందుతాయి. ఉగ్ర శ్రీనివాసమూర్తి. ఉగ్ర శ్రీనివాసమూర్తిని స్నపన బేరం అంటారు. ఈ మూర్తి శ్రీదేవి, భూదేవి సమేతంగా ఉంటుంది. నిజానికి శ్రీనివాసమూర్తి రూపం పదకొండవ శతాబ్దం వరకు ఉత్సవ విగ్రహంగా ఉండేది. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పైలో ఒకసారి ఉత్సవ విగ్రహంగా ఊరేగింపు జరుగుతుండగా అగ్ని ప్రమాదం సంభవించింది. దాంతో అది ఉగ్ర శ్రీనివాసుని రూపానికి సంకేతంగా భావించారు. అప్పటి నుంచి శ్రీదేవి, భూదేవి సమేత మలయప్ప రూపాన్ని ఉత్సవ విగ్రహంగా రూపొందించారు. ఆ విధంగా అగ్ని ప్రమాదం జరిగినప్పటి నుంచి ఉగ్ర శ్రీనివాసమూర్తిని సంవత్సరానికి ఒకసారి సూర్యోదయానికి ముందు సర్వ అలంకారాలతో సుందరంగా తీర్చిదిద్ది ఊరేగింపుకు తీసుకెళ్లి తిరిగి అంతరాలయానికి తీసుకొస్తారు. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి పదమూడవ శతాబ్దంలో ఉగ్ర శ్రీనివాసమూర్తిని ఊరేగింపుకు తీసుకెళ్లడం మానేసిన తర్వాత శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని ఉత్సవ వేడుకల్లో ఊరేగిస్తున్నారు. ఈ శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని ఉత్సవ బేరం అంటారు. ఈ మూర్తి మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. బ్రహ్మోత్సవాలతో సహా ప్రతి ఉత్సవంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామినే ఊరేగిస్తారు. కొలువు శ్రీనివాసమూర్తి గర్భగుడిలో మూల విరాట్టు పక్కన ఉండే మరొక చిన్న విగ్రహాన్ని కొలువు శ్రీనివాసమూర్తి అంటారు. ఆగమ పరిభాషలో పలిబేరం అంటారు. మూల విరాట్టుకు తోమాల సేవ నిర్వహించిన తర్వాత కొలువు శ్రీనివాసుని బంగారు సింహాసనంపై ఉంచి పంచాంగ శ్రవణం చేస్తారు. తిరుమలలో ఆ వేళ జరిగే ఉత్సవ వేడుకలు ఏమైనా ఉంటే వాటి వివరాలను తెలియజేస్తారు. శ్రీవారి హుండీలో గత రోజు వచ్చిన కానుకల వివరాలను, ఆదాయ వ్యయాలను తెలియజేస్తారు. మూడు గంటలు తిరుమలలో మొదటి గంట నైవేద్యం, సుప్రభాత సేవ, అభిషేకాలు, కొలువు, సహస్రనామార్చనల తర్వాత శయన మండపాన్ని శుభ్రం చేసి బంగారు వాకిలి తలుపులు మూస్తారు. తిరుమామణి మండపంలో రెండుసార్లు గంటలు మోగిస్తారు. ఇలా తిరుమామణి మండపంలో గంటలు మోగగానే అర్చకులు స్వామివారికి తొలి నైవేద్యం సమర్పిస్తున్నట్లు ప్రకటిస్తారు. జీయంగారు లేదా ఆయన సహాయకుడు వైష్ణవ సాంప్రదాయంలోని ప్రబంధ అధ్యాయాలను పఠిస్తారు. దీన్ని సట్టుముర అంటారు. వెంకటేశ్వరుని ముందు మెట్టుకు యువతలి నుండి నైవేద్యం పెడతారు. స్వామివారికి నైవేద్యంగా పులిహార, దద్దోజనం, లడ్డూలు, వడలు, పొంగలి, చక్కెర పొంగలి, అప్పాలు, పోలీలు నివేదిస్తారు. నైవేద్యం స్వామివారికే కాకుండా విశ్వక్సేనుడు, గరుడు, నిత్యాసురులకు కూడా నివేదిస్తారు. ఇలా గంటలు మోగించి నైవేద్యం సమర్పించడాన్ని వ్యవహారంలో మొదటి గంట లేదా ఆలయ మొదటి గంట అంటారు. తిరుమలలో రెండో గంట అర్చన తిరుమలేశుని దేవాలయంలో అష్టోత్తర శతనామార్చన తర్వాత రెండో గంట మోగిస్తారు. ఈ సంప్రదాయాన్ని రెండో గంట లేదా అపరాహ్న పూజ అంటారు. ఇలా రెండో గంట మోగించినప్పుడు స్వామివారికి రెండోసారి నైవేద్యం సమర్పిస్తారు. రెండోసారి జరిగే ఈ అర్చనలో వరాహ పురాణంలోని శ్రీ వెంకటేశ్వరుని నామావళిని జపిస్తారు.
పోటు నుండి తెచ్చిన అన్నప్రసాదాలు, పిండి వంటలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆనక తాంబూలం సమర్పించి కర్పూరహారతి ఇస్తారు. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో రెండో గంట మోగినప్పుడు చేసే అష్టోత్తర నామార్చనను చూసేందుకు భక్తులను అనుమతించరు. ఇది ఏకాంత సేవ. ప్రత్యేక సేవల కోసం టికెట్లు కొనుక్కున్న భక్తులు నివేదించిన చెరుపులు అంటే పులిహోర, దద్దోజనం, పన్యారాలు అంటే లడ్డూలు మొదలైన నైవేద్యాలను తిరుమల వెంకటేశ్వరునికి సమర్పిస్తారు. భక్తులు తెచ్చిన దాంట్లో నుండి కొంత మాత్రమే వెంకటేశ్వరునికి సమర్పించి తక్కిన పదార్థాలను వారికి తిరిగిచ్చేస్తారు. తిరుమలలో మూడో గంట తిరుమల వెంకటేశ్వర ఆలయంలో ఉదయం జరిపే తోమాల సేవ రాత్రిపూట కూడా జరుపుతారు. ఆ సేవ అనంతరం స్వామివారికి హారతి ఇచ్చి అష్టోత్తర శతనామార్చన చేస్తారు. శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీనామార్చన జరుపుతారు. ఆ సమయంలో మూడవ గంట మోగిస్తారు. అప్పుడు నైవేద్యాన్ని సమర్పిస్తారు. అనంతరం సర్వదర్శనం తిరిగి ప్రారంభమవుతుంది. తిరుమల విమాన వెంకటేశ్వర స్వామి పూర్వం తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయార్చకులు తొమ్మిది మంది స్వామివారి ఆభరణాలను ధరించారు. అది స్వామివారి దర్శనానికి వచ్చిన విజయనగర రాజు కంటపడింది. దాంతో ఆ రాజుకు ఆగ్రహం ముంచుకొచ్చింది. తొమ్మిది మంది అర్చకులను విచక్షణారహితంగా అక్కడికక్కడే చంపేశాడు. నరహత్య మహాపాపం అనుకుంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా తొమ్మిది మందిని హత్య చేశాడు రాజు. పైగా పవిత్ర దేవాలయంలో హత్య చేశాడు. అది సామాన్య దోషం కాదు, మహాపాపం. ఆ పాప పరిహారం కోసం వ్యాసరాయలు ప్రయత్నించారు. పన్నెండేళ్ల పాటు భక్తులెవర్నీ ఆలయంలోనికి అనుమతించలేదు. వ్యాసరాయల వారు గర్భగుడిలో ప్రవేశించి పాప నివృత్తి అయ్యేందుకు కఠోర దీక్షతో పూజలు నిర్వహించారట. ఆ పన్నెండేళ్ల కాలంలో భక్తులకు గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును దర్శించుకునే భాగ్యం కలగలేదు. కానీ అందుకు ప్రతిగా ఆనంద నిలయ విమానం మొదటి అంతస్తులో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇలా ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ఉత్తర వాయువ్యంలో ఉంటుంది. అప్పుడు ప్రతిష్ఠించిన స్వామివారి విగ్రహమే విమాన వెంకటేశ్వర స్వామి. అప్పుడు స్వామివారికి బదులుగా ప్రతిష్ఠించిన విమాన వెంకటేశ్వర స్వామిని ఇప్పటికీ భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు. తిరుమల వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆచారంగా మారింది. ప్రస్తుతం ఆనంద నిలయానికి ఉత్తర వాయువ్యంలో విమాన వెంకటేశ్వరుని విగ్రహం వద్ద బంగారు వెండిపూత పూసి మరింత శోభాయమానంగా తీర్చిదిద్దారు. తిరుమల దర్శించుకున్న భక్తులు తప్పనిసరిగా విమాన వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుంటారు.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో నమో వెంకటేశాయ అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.